వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో వెనుకబడిన సామాజిక వర్గాలను అవసరానికి వాడుకుని తర్వాత పక్కన పెట్టిన నేపథ్యంలో ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే బీసీ సామాజిక వర్గాలని గంపగుత్తుగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని, సామాజిక న్యాయం కల్పిస్తామన్న హామీని నమ్మి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ ఫెడరేషన్ నాయకులు పేర్కొన్నారు. శనివారం స్థానిక కాస్మోపాలిటన్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీసీ సామాజిక వర్గాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరై వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో వంచనకు గురైన అంశాలపై గళం విప్పించారు. నిధులు విధులు లేని కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సామాజిక భవన నిర్మాణంలో కూడా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వివక్షత కనిపించారని, అగ్రకులకు అధిక మేర భవనాలు నిర్మించి బలహీన వర్గాల ప్రజలు పట్ల అక్కకు ప్రతించారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల చేనేత సామాజిక వర్గాల తరపున కొంతమంది నాయకులు కాకినాడ సిటీలో మేము వన్ సైడెడ్గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నామని చెప్పి కులాలకు కానీ సంఘాలకు కానీ సంబంధం లేకుండా వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని చేనేత సంఘాల సమాఖ్యం తరపున ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు కాకినాడ సిటీలో 2002లో ఆర్ఆర్ నగర్లో ఒక 3000 గజాలు చేనేతలకి కమ్యూనిటీ భవనం నిర్మించుకోవడానికి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అవకాశం ఇస్తే దాన్ని ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులు రకరకాల సాంకేతిక కారణాలు చూపిస్తూ దాన్ని మాకు ఇవ్వకుండా చేయడం జరిగింది. దీని మీద 2002 నుంచి పోరాడుతూనే ఉన్నాం. దానికి సంబంధించిన సాంకేతిక ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ సవరించుకుని మొన్న 2019లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న అప్పటి పార్లమెంట్ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారి సహకారంతో దాన్ని మేము 3000 గజాలు కేటాయించడానికి, మళ్ళీ తిరిగి కేటాయించడానికి సాంకేతిక కారణాలు సరిదిద్ది ఒక కొలిక్కి తీసుకువచ్చినప్పుడు ఈ ప్రభుత్వం మారిపోవడం జరిగింది. అయితే తదనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం, సార్ మేము సాంకేతిక ఇబ్బందులన్నీ తొలగించుకున్నాం, దీన్ని మీరు మళ్ళీ యథావిధిగా ఈ 3000 గజాలు మాకు అప్పగించండి అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా స్థానిక నాయకులు కొంతమంది కాళ్ళు పట్టుకుని వేడుకున్నా సరే మీకు ఇస్తామని చెప్పి ఆ స్థలాన్ని ఇస్తామని కొంతకాలం తాత్సారం చేసి చివరికి ఆ 3000 గజాలు ఇవ్వకుండా ఒక 1000 గజాల స్థలాన్ని ఇచ్చి ఆ 3000 గజాలని వాళ్ళు చేనేతలకు అందకుండా చేశారు. ఇది చేనేతలకు సంబంధించిన తీవ్రమైన అన్యాయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్న సాంకేతిక కారణాన్ని సరిదిద్ది మాకు ఇవ్వాల్సిన స్థలాన్ని 3000 గజాలు ఇవ్వడం ఏంటి చేనేతలకు అని చెప్పి 1000 గజాల స్థలం మాత్రం కేటాయించి మీకు నిధులు ఇస్తామని చెప్పి ఈ 5 సంవత్సరాలు కూడా తాత్సారం చేసి ఆ భవనాన్ని కూడా నిర్మించుకోకుండా కేవలం ఎన్నికల స్టంట్లో భాగంగా చేయడం జరిగింది. కాబట్టి ఏ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధుల 3000 గజాలు స్థలాన్ని ఇవ్వకుండా అడ్డుకున్నారో, ఈ 3000 గజాల స్థలాన్ని మాకు ఇవ్వకుండా స్థానిక ఎమ్మెల్యే అడ్డుకున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ చేనేతలు యథావిధంగా మళ్లీ 3000 గజాల స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో మేము తిరిగి తెచ్చుకోవడానికి మేము రాబోయే ప్రభుత్వంలో మేము ప్రయత్నాలు చేస్తాం. దానికి పూర్తి స్థాయిలో మాకు హామీ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చేనేత సామాజిక వర్గాలకు తెలియజేస్తూ, చేనేత సామాజిక వర్గాల్లో కేవలం ఒక్క కులమే లేదు, 18 చేనేత కులాలు కూడా ఈ కూటమిని గెలిపించుకుంటామని స్థానిక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు వనమాడి కొండబాబు గారికి మా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈ సందర్భంగా చేనేతలందరూ కూడా వనమాడి కొండబాబు గారిని గెలిపించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
మత్స్యకార సామాజిక వర్గీయులందరూ కూడా నమస్కారం. ఏదైతే కాకినాడలో డైరీ ఫామ్ సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి ఆ వాటర్ ట్యాంక్ పక్కన ఉన్నటువంటి 2000 గజాల స్థలం ఏదైతే ఉందో 1989లోనే అప్పటి ఎమ్మెల్యే మల్లాడి స్వామి గారు మత్స్యకారులు రానున్న కాలంలో పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వేలాది రూపాయలు వెచ్చించి కళ్యాణ మండపాల్లో చేసుకోలేరు కనుక చిన్న చిన్న బతుకులు వీలి అని చెప్పేసి కళ్యాణ మండపం అలాగే కమ్యూనిటీ హాల్కి 2000 గజాలని కేటాయిస్తే ఇప్పుడున్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుంగ అనుచరులైనటువంటి జొన్నాడ చిన్నబాబు చేత ఆ స్థలాన్ని కబ్జా చేపించిన వైనం మనందరికీ తెలిసిన విషయమే. వెనువెంటనే మా మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన ఫిషర్మెన్ హెల్పర్ అసోసియేషన్ నుంచి మా మిత్రులందరూ వెళ్ళి దాన్ని ప్రతిఘటించి జొన్నాడ చిన్నబాబు అక్కడి నుంచి తరిమి కొట్టి ఆ ఏదైతే కబ్జా చేసి ఆ గోడ కట్టారో ఆ గోడనంతా కూడా మేము అక్కడి నుంచి తీయించడం జరిగింది. దానికి సాకు ఏం చెప్తారంటే, అదే పక్కన వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నాం, అక్కడ గుడి కట్టడానికి పనులు చేసుకోమని ఎమ్మెల్యే గారు చెప్పారు, అందుకు మాత్రమే మేము ఇక్కడ పనులు స్టార్ట్ చేసామని చెప్పేసి జొన్నాడ చిన్నబాబు చెప్పడం జరిగింది. అయితే తర్వాత కాలంలో మా మత్స్యకారుల మధ్య వర్గ విభేదాలు తీసుకొచ్చి వైషమ్యాలు రెచ్చగొట్టి మీరు అగ్నికుల శక్తులు, మీరు ఓడబలిజ అని చెప్పేసి చీలికలు తెచ్చిన వైను చంద్రశేఖర్ రెడ్డి చేసిన పరిస్థితి. అలానే మొండి వైఖరితో అదే ప్లేస్లో ఫిష్ ఆంధ్ర అనే పేరుతో ఒక కంటైనర్ను పెట్టి కబ్జా చేశారు. అది ఇప్పటికి కూడా ఈ రోజు కూడా ఆ సైట్లోనే ఉంది. ఆ రోజు 89లో ఏదైతే మల్లాడి స్వామి గారు ఇచ్చిన 2000 గజాలు ఈ రోజు రమారమి 15 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని కబ్జా చేయడానికి చంద్రశేఖర్ రెడ్డి మనుషులు ప్రయత్నించడం. మత్స్యకార సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. చంద్రశేఖర్ రెడ్డి మన కులాల మీద సవత్తని ప్రేమ చూపిస్తాడు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. విలువైన భూమి కనుక దోచేయడానికి చూశాడు, కలబొల్లి మాటలు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. రేపు వచ్చే ఎలక్షన్లో కాకినాడలో ఉన్నటువంటి మన వనమాడి వెంకటేశ్వరరావు గారికి మీరు మద్దతు ఇచ్చి ఈ గవర్నమెంట్కి సాయం చేయాలని చెప్పి తెలియజేస్తూ కొండబాబుని గెలిపించి మన బతుకులను కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. నమస్కారం.
2018 సంవత్సరంలో పూలే భవనం నిమిత్తం అప్పటి ప్రభుత్వం 2 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఆ 2 ఎకరాల స్థలానికి గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నారు. కానీ దానికి ఏ విధమైన హద్దులు చూపించకుండా ఈరోజు వరకు ఏదైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం తాత్సారం చేస్తూ దాన్ని కబ్జా చేయడానికి కూడా ప్రయత్నాలు చేసినారు. కాబట్టి వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వంలో 2 ఎకరాల స్థలం ఇస్తారని చెప్పి వనమాడి కొండబాబు గారు మాకు నిన్న హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీ సోదరులు అందరూ కూడా ఈ 2024 ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి వనమాడి కొండబాబు గారికి, అదే గాజు గారి గుర్తుపై ఓటు వేసి ఉదయసేన గారికి గెలిపించేందుకు కోర్టు ప్రార్థిస్తా ఉన్నాం. ఇదే స్థలాన్ని సీడీల పర.
కాకినాడ నియోజకవర్గంలో ఉన్న బీసీల పరిస్థితి అన్న కోణంలో ఈవేళ ఎలక్షన్ ముందు ఈ మాట మాట్లాడితే బీసీల పరిస్థితి ఏ ఏ రకంగా ఉందో ఈవేళ యావత్ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. బీసీలు బానిసత్వంలోకి జారిపోతున్నారా? ఈ దేశంలో అత్యధిక 60% ఉన్న బీసీల సంఖ్య ఎలా ఉంటే ఈ కాకినాడ పట్టణంలో ఉన్న 1,50,000 మంది బీసీలు కూడా తలదించుకునేలాగా ఈ 4.5 సంవత్సరాల పాలన కాకినాడ నియోజకవర్గంలో చూస్తే అనేక విషయాలు మనం దోహదం చేస్తూ ఉంటాయి. దాంట్లో ప్రధానంగా ఒక బీసీలు పూలే కాలనీని పేరు ఎందుకు మార్చారు అన్న దాని గురించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే దుస్థితిలో ఈవేళ కాకినాడలో బీసీలు ఉన్నారంటే ఈవేళ సిగ్గుపడవలసింది బీసీ సమాజమా లేకపోతే ఇంకేదైనా? ఇది మనం ఆలోచన చేసుకోవాలి. దీనికి శరమేత గీతం పాడేలాగా వచ్చే ఎలక్షన్లో మన గౌరవాన్ని పెంచుకునేలాగా, మన సామాజిక గౌరవం పెంచుకునేలాగా మన ప్రయత్నం ఉండాలి. అలాగే ఈవేళ అనేక విషయాల మీద మనం చూస్తే బీసీలు ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని కోరుకుంటూ ఉంటారు. నీ ఆశలు అక్కర్లొద్దు, మమ్మల్ని మమ్మల్లాగా బ్రతకనివ్వండి అనే కోణంలో చూస్తూ ఉంటారు. కానీ ఈవేళ బీసీలు ఆ పరిస్థితి లేదు. ఈవేళ బీసీలు మాట్లాడుకోవడానికి కూడా భావాలు వ్యక్తం చేసుకోలేని పరిస్థితి ఈవేళ భయానకమైన వాతావరణం ఈవేళ కాకినాడ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కనపడుతుందంటే, ఈవేళ మాలాంటి వాళ్ళు, మేము పొలిటీషియన్ కాకపోయినా కానీ మాలాంటి వాళ్ళు కూడా ఈవేళ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈవేళ కనపడుతుంది. ఇది ఒక్కసారి యావత్ బీసీ సమాజం కూడా గమనంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా ఎందుకు మాలాంటి వాళ్ళు వచ్చిన కారణం ఏంటంటే, కనీసం మాలాంటి వాళ్ళని కూడా స్పందించలేకపోతే రేపు పొద్దున్న బీసీ అన్నవాడు ఎవరైనా సరే రోడ్డు మీదకి వస్తే నువ్వు రోడ్డు మీదకి నీకు పని ఏంట్రా, నువ్వు లోనకు పో అన్న పరిస్థితి ఈవేళ కొన్ని ఆధిపత్య వర్గాలు ఈవేళ డబ్బు అహంకారంతోనో అధికార దాహంతోనో ఈవేళ మనల్ని అణగదొక్కే ప్రయత్నం. ఇవన్నిటికీ శర్మగీతం పాడాలి అంటే మన ఆత్మగౌరవం పెరగాలి, మన సామాజిక గౌరవంగా జీవించాలంటే ఒక సాటి బీసీ అయినా ఈవేళ వనమాడి కొండబాబు గారు అనే వ్యక్తిని మనం గెలిపించుకుంటే కొంత బీసీలకు గౌరవం పెరుగుతుంది. ఈ విషయంలో రెండో దానికి తావు లేకుండా ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది కొన్ని కారణాల రీత్యా కానీ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనం రీత్యా కానీ వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళ లింకుల వల్ల కానీ కొంతమంది బీసీ జనులు నాయకులు ఆధిపత్య వర్గాల పార్టీల దగ్గర నాయకుల దగ్గర ఉండిపోయినా కానీ వాళ్ళు కూడా ఒక ఆత్మసాక్షిగా గుండెల మీద చేసుకుని మనం ఓటు ఎవరికి వేయాలి అన్న కోణంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈవేళ లేకపోతే ఈవేళ సమాజం అంతా కూడా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి.
నా పేరు కొలిబని శ్రీనివాస్ యాదవ్. నేను యాదవ్ సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను. పత్రిక మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు కొలిబని శ్రీనివాస్ యాదవ్. నేను యాదవ్ సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను. కాకినాడ పార్లమెంట్కి వచ్చేసరికి అత్యధికంగా ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గంలో అయినటువంటి మాకు బీసీలకి సముచిత స్థానం కల్పించకుండా ఈ పార్లమెంట్ 7 పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా బీసీలు కేటాయించకుండా బీసీలని కించపరిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, అలాగే మా యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి అల్లి రాజుబాబుకి స్మార్ట్ సిటీ చైర్మన్ పదవి ఇచ్చినట్టు ఇచ్చి ఆ పదవి నుంచి తొలగించి సముచిత స్థానం వేరే పదవిని కూడా గౌరవప్రదమైన పదవిని కేటాయించకుండా మా బీసీని కించపరిచినటువంటి మా యాదవ్ సామాజిక వర్గాన్ని కూడా కించపరిచినటువంటి మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి మా బీసీల తరపు నుంచి మా యాదవుల తరపు నుంచి ఆయనకి మా మద్దతు తెలుపకుండా ఎన్డీఏ కూటమి తెలుగుదేశానికి మా యాదవుల తరపున మా ఓట్లన్నీ ఆయనకి కేటాయించి అధికారంలో తెచ్చుకోవాలని మేము అందరం అనుకుంటున్నామండి.